అందరికీ నమస్కారం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా ఒక మారు పండుగ వాతావరణం నెలకొంది ఈవేళ ఒకటో తారీఖు మళ్ళీ పెన్షన్లు ఇవ్వడం ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్లు ఈ పెన్షన్ నిమిత్తం మూడు వేలు కానివ్వండి ఆరు వేలు కానివ్వండి పదివేలు పదిహేను వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది అయితే ఇప్పుడు కొత్తగా ఈ వాలెట్ నుంచి ఏవైతే స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో పెండింగ్లో దాదాపు లక్ష పదివేలు పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గం వచ్చేటప్పటికి ఆరు వేల అరవై ఆరు ఆరు వందల అరవై ఆరు పెన్షన్లు కొత్తగా ఇవ్వడం జరుగుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై నాలుగు కోట్ల రూపాయలు అదనంగా ఇవాళ ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది ఇది పెన్షన్లు ఒకటే కాదు అనేక పథకాలని అంటే ఏదైతే మనం రైతులకి భరోసాగా ఇరవై వేలు ఇస్తా రేపే ఆ డబ్బులు కూడా మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మొన్నే తల్లికి వందడం కింద ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది చదువుకునే పిల్లలకి పదమూడు వేలు ఇవ్వడం వారి అకౌంట్లో జరిగింది చాలా ఏవైతే సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తామన్నా అన్ని కూడా చేస్తున్నాం ఇప్పుడు ఆగస్ట్ పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ఇవ్వడం జరుగుతుంది గతంలోనే మీకు అందరికీ తెలుసు దీపం పథకం కింద దీపం టూ పాయింట్ ఓ కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం అది కూడా పథకం కూడా అమల్లోకి వచ్చింది సో అనేక సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ముందుకు వెళ్తున్నాయి ఇవన్నీ ఒక పక్క అయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నామో పోలవరం కానివ్వండి అమరావతి కానివ్వండి త్వరితగతిన పూర్తి చేసే విధంగా అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తారు అన్నారు అదేవిధంగా రెండు సంవత్సరాల్లో మన అమరావతి మన క్యాపిటల్ రాజధానికి ఒక రూపకల్పన అయితే జరుగుతుంది రెండు వేల ఇరవై ఏడు నాటికి అది కూడా ఒక మంచి రూపొచ్చే విధంగా ప్రణాళిక రచించారు సో ఇవన్నీ ఒక పక్కన అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏ అయితే కంపెనీలు మన రాష్ట్రాన్ని వీడి బయటకు వెళ్ళాయో అవన్నీ కూడా వెనక్కి వచ్చే విధంగా అంతకన్నా అదనంగా గత ఐదు సంవత్సరాల్లో ఎన్నైతే పెట్టుబడులు వచ్చినాయో గత పద్నాలుగు ఇప్పుడు గత పన్నెండు నెలలు అంతకన్నా అధికంగా పెట్టుబడులు ఈవేళ దాదాపు పది లక్ష తొమ్మిది లక్షల నలభై వేల కోట్ల రూపాయలు సరిపడినటువంటి కంపెనీలు ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి ఇవన్నీ కూడా వస్తే కనుక ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాల్లో మనకు దాదాపు ఎనిమిది లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా గత సంవత్సరంలోనే ప్రణావిర్భజించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక పక్కన సంక్షేమం ఒక పక్కన అభివృద్ధి రెండు కూడా పొరతను జరుగుతున్నాయి సో ప్రజలు కూడా ఇవన్నీ గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం థ్యాంక్ యూ ఇంటికి తిరిగినప్పుడు ఎక్కువగా మనకు సమస్యలు ఏమొస్తున్నాయి అంటే ఒకటి హౌసింగ్ సమస్యలు అయితే ఉన్నాయి ప్రతి గ్రామంలో కూడా ఎక్కువగా హౌసింగ్ అలాగే ఇక్కడ కూడా కొన్ని పట్టాలు తారుమారు అవడం ఇచ్చిన పట్టాల్లో వేరే వారు ఉండటం లేకపోతే ఇచ్చిన పట్టాలు స్థలం చూపించిపోవడం అనేది కొన్ని కనిపించినాయి అదేవిధంగా డ్రైనేజ్ కానివ్వండి కొంత సమస్య అయితే కనిపిస్తుంది ఇక్కడ సో ఆ రెండు ఎక్కువగా ఇక్కడ ఈ ఊర్లో అయితే చెప్పారు అదేవిధంగా పెన్షన్లు కూడా కొన్ని అంటే సదరం సర్టిఫికేట్లు చేసుకుని వికలాంగులు ఉన్నారు సో వారికి ఇంకా పెన్షన్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి వారికి రాలేదు అదేవిధంగా ఏజ్ కూడా ఏజ్ రీత్యా కొన్ని పెన్షన్లు పెండింగ్ లో ఉన్నాయంట రావాల్సింది